Hello friends, welcome back to our channel. Ladakh సరిహద్దుల్లో చైనా దుందుడుకు వైఖరికి చెక్ పెట్టేందుకు భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ప్రపంచ దేశాల్లో విస్తరించాలని రగిలిపోతున్న డ్రాగన్కు భారత్ ఊహించని ఝలక్కిచ్చింది. తాజాగా దక్షిణ చైనా సముద్ర జలాల్లో వార్షిప్ను భారత్ మోహరించింది. గాల్వాన్ ఘర్షణ తర్వాత దూకుడు పెంచిన భారతదేశ రక్షణ విషయంలో ఏమాత్రం వెనుకడుగు వేయడం లేదు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సరిహద్దులో ఉద్రిక్తతలు నెలకొన్న తరుణంలో దక్షిణ చైనా సముద్ర జలాలపై ఆధిపత్యం చలాయించేందుకు చైనా చేస్తున్న ప్రయత్నాలకు ధీటుగా భారత్ తన యుద్ధ నౌకను పంపింది. ఈ నౌక అక్కడే ఉండి చైనా కార్యకలాపాలపై నిఘా ఉంచింది. సమీపంలోని అమెరికా యుద్ధ నౌకలతో సంప్రదింపులు జరిపి సమాచారాన్ని పంచుకుంటోంది. దక్షిణ చైనా సముద్ర జలాల్లోకి యుద్ధ నౌకను అత్యంత రహస్యంగా తరలించడం విశేషం. సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించేందుకు చైనా, భారత సైనిక అధికారుల మధ్య పలు దఫాలుగా చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన చర్చల్లో దక్షిణ చైనా సముద్రంలోకి భారత యుద్ధ నౌక మోహరింపుపై చైనా అభ్యంతరం వ్యక్తం చేసింది. వల్ల తమ సైనిక కార్యకలాపాలకు విఘాతం కలుగుతోందని అభ్యంతరం వ్యక్తం చేసింది. గాల్వాన్ ఘర్షణలో 20 మంది భారత సైనికులు చనిపోయిన తర్వాత దక్షిణ చైనా సముద్రం ప్రాదేశిక జలాల్లో యుద్ధ నౌకను భారత్ మోహరించడంపై చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అభ్యంతరం వ్యక్తం చేసింది అని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దక్షిణ చైనా సముద్రంలో భారత్ తన యుద్ధ నౌకను మోహరించడంతో చైనా నౌకాదళం భద్రతపై తీవ్ర ప్రభావాన్ని చూపిందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు హిందూ మహాసముద్రంలో యుద్ధ నౌకలను భారత్ భారీగా మోహరించింది. చైనా నౌకలు ప్రయాణించే అండమాన్ నికోబార్ దీవుల సమీపంలోని మలక్కా స్ట్రైట్స్పై నిఘాను పటిష్టం చేసింది. చైనా నౌకాదళం కదలికలపై భారత యుద్ధ నౌకలు కన్నేసి ఉంచాయి. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు ఇండియన్ నేవీ సన్నద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు తెలిపాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.